Sir.
Public toilets sir, P C R Gandhi circle already ఇంతకు ముందు ఉన్న కమిషన్.
Okay sir. Okay sir.
అతను అతను బీఓటీ కింద వచ్చాడు సార్. పిలిపించి
సైడ్ ఉంది కదా ప్లేస్.
ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పడుతుంది.
షాప్స్ చేశారు కదా ఎడ్జ్లో,
షాప్స్ ఎడ్జ్లో.
అది కన్వీనియంట్ ప్లేస్ ఏనా?
ఏమన్నా.
నగరంలో ఉన్న అధికారులకు, కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి మరియు కమిషనర్ గారికి అందరికీ నమస్కారం. సో ఈరోజు చిత్తూరు నగరం నడిబొడ్డున ఉన్నటువంటి PCR మరియు గాంధీ సర్కిల్గా ఏదైతే చెప్పుకుంటున్నామో తలమానికంగా ఉంది అని, సో అక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉంది. చిన్నదంటే చిన్నదే అనుకోవచ్చు, పెద్దదైతే పెద్దది అనుకోవచ్చు. ఎందుకంటే లేడీస్కి చాలా పెద్ద ప్రాబ్లము, మిగిలిన వాళ్ళకి చాలా చిన్న ప్రాబ్లం అది. సో ఆ ప్లేస్లో ఒక టాయిలెట్, పబ్లిక్ టాయిలెట్ ఒకటి ఏర్పాటు చేయమని గత కమిషనర్ గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అంతకు ముందు ఉన్న కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన కమిషనర్ గారికి కూడా వినతి ఇచ్చుకుందామని వచ్చామండి. ఎందుకంటే పబ్ ప్రైవేట్ బస్సెస్ అన్నీ నిలబడే చోట అదే. చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాల నుంచి ప్రజలందరూ కూడా వచ్చి షాపింగ్స్ చేసుకొని వెళ్ళే ప్లేస్ కూడా అదే. అక్కడ ఎక్కడ కూడా పబ్లిక్ టాయిలెట్ అనేది లేదు. లేడీస్కి చాలా పెద్ద ప్రాబ్లం ఇది. ఎందుకంటే గైనిక్ ప్రాబ్లం ఉండే వాళ్ళు ఉండొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఇతరత్ర వ్యాధి ఉన్న వాళ్ళు ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఎమర్జెన్సీగా యూరినల్ పాస్ చేయాలంటే మన దౌర్భాగ్యం ఏమంటే అక్కడ టాయిలెట్ లేకపోవడము. తక్షణమే ఈ విషయాన్ని అధికారులు మరియు ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన చర్యలు తీసుకొని పబ్లిక్ టాయిలెట్ అనేది ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము IHRPC తరపు నుంచి.